Welcome to S V N news. నా పేరు వనజ.
ద్వారకానగర్ పౌర గ్రంథాలయ సినీ సంగీత విభవరించింది. ది మాజికల్ వాయిసెస్స్ పేరిట నిర్వాహకులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పలు చిత్రాలలో నపని గాయని గాయకులు పాడిన గీతాన్ని నగరానికి చెందిన ఔత్సాహికులు చక్కగా ఆలపించారు.
मैं तेरी हो गई।
प्यार करना तो जरूरी है, जिंदगी वरना अधूरी है। अब मैं ना तेरा प्यार।
ప్రేక్షకులందరికీ very warm welcome from Voice of Magical Voices. So మన సంస్థ అధ్య- అధ్యక్షులు చంద్రశేఖర్ గారు అండ్ శ్రీనివాస్ గారు కొత్త కొత్త సింగర్స్ని తీసుకొస్తూ మన వైజాగ్లో ఉన్న ప్రేక్షకులందరికీ అలరిస్తూ ఉన్నారు. సో తరచుగా ప్రోగ్రామ్స్ చేయడం, కొత్త కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం అండ్ మన శ్రోతలు ఎవరైతే వినడానికి వస్తారో వాళ్ళందరికీ చక్కగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ మంచిగా ఎంటర్టైన్ చేయడం. ఈసారి వచ్చిన కొత్త, ఎప్పుడు సింగింగ్ ప్రోగ్రామ్ ఎప్పుడు జరిగే ట్రాక్ సింగింగ్, లైవ్ సింగింగ్ కాకుండా ఈసారి సెన్సువల్ సింగింగ్ కమ్ డాన్స్తో పాటు కూడినట్లు చాలా ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొని వచ్చారు. సో ఈ కాన్సెప్ట్ మిగతా వాళ్ళందరికీ రోల్ మోడల్ అవ్వాలి అండ్ అవుతుంది definitely to be landmark here. So thank you sir, Chandrasekhar sir. Do keep following new items, will definitely support you.
Thank you, thank you and thank you so much, ma'am. Ma'am, మీరు Chandrasekhar గారు ఉన్నందుకు you are
Yeah, I'm his wife. Yeah, I'm his wife. And today, yeah, today I'm very happy to be here, and I hope everybody is enjoying the show. And we like to introduce more singers, more newcomers, and we want to bring a lot of uh, different different concepts. And uh, we are very happy with what is happening and how people are taking it. And I hope you people all enjoy it. Thank you.
Okay ma'am, thank you so much. We support you, our support you.
విశాఖపట్నంలో చాలా పెద్ద ఉన్నప్పటికీ ఎప్పుడు రొటీన్గా చేస్తున్నారు. అది డిఫరెంట్గా చేయాలని భారతదేశంలో.
అన్ని పదాలు మన హిందీలో హిందీ ఉండాలి, తెలుగు ఉండాలి, ఏ భాష ఆ భాష కావాలి. అలాంటిది తన ఆ, చక్కనైనటువంటి నాలెడ్జ్తో డిఫరెంట్ సాంగ్స్ డిజైన్ చేసి మాలాంటి వాళ్ళకి అందరికీ తర్ఫీదు ఇచ్చి తన ఓన్ డబ్బులతో ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోకుండా కొత్తగా ఒక డిఫరెంట్గా ఈ కాన్సెప్ట్ తయారు చేయడం జరిగింది చంద్రశేఖర్ గారు. సో ఆ- అలాంటి కార్యక్రమాలను అందరికీ పంచాలి, ఎంటర్టైన్మెంట్ అందరికీ ఉండాలని ఆ సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం. ఇంకో విషయం ఏంటంటే ఎవరు స్పాన్సర్ అంటే ఈ రోజు ఇక్కడ లేదు కాబట్టి అలాంటిది ఈరోజు చంద్రశేఖర్ గారు మరి మమ్మల్ని అందరూ పిలిపించి ఈ కార్యక్రమం స్పాన్సర్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీ టీవీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you sir, thank you. Chandrasekhar ji, आप हिंदी या तेलुगु, इंग्लिश?
మీరు ఏది ఏది మాట్లాడినా చెప్తాను.
सर जी, तो आप आपके बारे में सुना है विशाखापट्टनम में कि आप एक अच्छे सिंगर है विशाखापट्टनम में।
नहीं, सिंगर तो नहीं हूँ, बेसिकली मैं साइंटिस्ट हूँ और सिंगिंग करता हूँ पैशन के तौर पे।
ओके, लेकिन सिंगिंग आपने कहाँ से सीखा? आपने कहीं सीखा है या नहीं तो?
मैं कहीं कहीं नहीं सीखा हूँ, मैं अपने आप सीखता हूँ, कोई बचपन से सीख रहा हूँ। मेरे मेरा सबसे पहला गाना अलका याग्निक के साथ में हुआ था as a child artist. That was many many years in Calcutta and I sung on Calcutta television, but after many many years now I am nearly sixty.
Okay
I have got my generation.
but you are looking like it's Salman Khan and you are so active like Salman Khan only.
Thank you, thank you very much. Thank you very much, and I'm a very active person. The activeness has only come because of Virendra Yadav and my swing master.
Yeah, okay sir, చెప్పండి సార్, మీరు కూడా ఈరోజు జర్నలిస్ట్గా ఉంటూ ఈరోజు మీరు దీంట్లో పార్టిసిపేట్ చేయడం కారణం ఆ, ఎలా మీకు థాట్ వచ్చింది, లైక్ సింగింగ్
అంటే యాక్చువల్లీ కళలు చాలా గొప్పవి. కళా ప్రదర్శన ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. మరి ఈ సందర్భంగా కళను ప్రోత్సహించే వాళ్ళని, ఔత్సాహికుల్ని ప్రేమించే వాళ్ళు ఇటువంటి వ్యక్తులు చంద్రశేఖర్ గారు లాంటి మంచి ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి ఉండడం వల్ల ఒక జర్నలిస్ట్గా ఉన్న నన్ను సింగర్గా తీర్చిదిద్ది మరి మంచిగా అందరికీ పాడే దిశగా నన్ను ముందుకు తీసుకుని వచ్చారు. మరి అలాగే భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం, డబ్బు లేనిదే ఏ కార్యక్రమం కూడా జరగదు. అలాంటిది ఏ డబ్బు కూడా ఎవరి దగ్గర కూడా ఆశించకుండా తన సొంత నిధులతో ఇలాంటి కార్యక్రమాలు చేసి కళలు అంతరించిపోతున్న కళలు ఇప్పుడు పాడుతా తీయగా స్వరాభిషేకం ఉన్నాయి. వీటిలోకి వెళ్ళాలంటే అది ఎంతో కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. సో ఇలాంటి సింగర్స్ని ఈ విధంగా తీర్చిదిద్దితే రేపొద్దున భవిష్యత్తులో అలాంటి సినీ ఇండస్ట్రీలో కూడా వెళ్ళి పాడటానికి అవకాశం ఉంటుందన్న గొప్ప ఆలోచనకి ప్రత్యేకించి ఈ టాపిక్ ఏదైతే మ్యాజికల్ వాయిస్ అధినేత చంద్రశేఖర్ గారు ఉన్నారో వారిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా మీడియా కూడా ఈ విధంగా పనిచేసే దిశగా ముందుకు రావడం మా ముఖ్యంగా ఎస్వీఎన్ ఛానల్ వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఇలాంటి కళాకారులు తీర్చిదిద్దితే ఛానల్ కూడా మంచి రేటింగ్ వస్తుందని నా
Okay sir, thank you so much. But being as journalist twenty four hours జర్నలిజంతో బిజీగా ఉంటూ కారణం, బట్ టైంలో ఇలా వచ్చి కూడా మీరు ఎంజాయ్ చేస్తూ పాట పాడుతూ అందరి మనసు గెలుచుకోవడం అనేది చాలా చాలా ధన్యవాదాలు sir.
Thank you thank you.
మీరు మాట్లాడండి సార్, చెప్పండి.
మీరు ఒక సినీ ఫీల్డ్లోనే ఉన్నారు.
అయితే ఇక్కడ ఏంటంటే అండి, ఆ, ముఖ్యంగా మనకి మ్యాజికల్ వాయిసెస్ అధినేత మన చంద్రశేఖర్ గారికి చాలా ఆ, ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటివరకు నేను as a film editor and sound ఇంజనీర్గా చాలా సినిమాలు చేశాను నేను. అయితే ఎప్పుడు కూడా నేను డబ్బింగ్ స్టూడియోలో ఉండి లేకపోతే రికార్డింగ్ స్టూడియోలో ఉండి నేను ఆ, మీరు ఇక్కడ వాయిస్ రేస్ చేయండి అని నేను చెప్పడమే ఇన్స్ట్రక్షన్స్ కానీ ఎప్పుడు కూడా నాకు చెప్పడం ఎవరు లేరు. సో మొట్టమొదటి వ్యక్తి మా చంద్రశేఖర్ గారు అయ్యారు. అండ్ ఆయన కొంచెం ప్రోత్సాహం ఇవ్వడం వల్ల మేము కూడా జస్ట్ పాటలు స్టార్ట్ చేసాము, అంటే బాగుంటుందని చెప్పి. అండ్ మెయిన్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే అండి, ఈ పర్టికులర్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి అంటే ఇలా కొత్త తరహాగా చేద్దామని. ఇప్పటివరకు ఏంటంటే రొటీన్గా చాలామంది ఎన్నో పాటలు రెగ్యులర్ పాటలు వింటున్నారు, రెగ్యులర్ పాటలు పాడుతున్నారు, కానీ కొత్త వరకు ట్రై చేయట్లేదు. అండ్ చాలా మటుకు ఏంటంటే తెలుగు వాళ్ళే తెలుగు పాటలు ఎక్కువ పాడుతూ ఉన్నారు ఇప్పటివరకు కూడా.
అంతే.
సో హిందీ కూడా మనకు ఒక భాషగా ఉంది అండ్ చాలా మంచి పాటలు ఉన్నాయి అందులో. సో అది కూడా మనం స్టార్ట్ చేద్దామని చెప్పి కొత్తగా మళ్ళీ మేము స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ అవుతుంది, చాలా హ్యాపీ. సో మీరందరి సపోర్ట్తోని, మీడియా సపోర్ట్తోని, అలాగే ప్రేక్షకులందరూ వాళ్ళ యొక్క ఆశీస్సులతో కూడా చాలా బాగా అవుతుంది. And thank you so much. Thank you.
Thank you sir, thank you so much you all of you.
And S V N వారికి ప్రత్యేక ధన్యవాదాలు.